వేములలో బాధిత కుటుంబాన్ని పరామర్శించిన ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ మరియు తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుతాడి కుమార్. మూసాపేట మండలం వేముల గ్రామంలో లైంగిక దాడికి గురై మృతి చెందిన దళిత యువతి కుటుంబాన్ని పరామర్శించారు. మృతురాలి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అత్యాచారం జరిగిన ఘటన గురించి గ్రామస్తులతో ఆరా తీశారు. ఘటన జరిగిన స్థలాన్ని పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అత్యాచార ఘటనపై ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా ఎస్పీ ఇచ్చిన స్టేట్మెంట్ ఫైనల్ అన్న విషయానికి రావద్దని కోరారు. జరిగిన ఘటనపై సమీక్ష చేయాలని డిమాండ్ చేశారు. నిందితుడు విష్ణుతో పాటు మరికొందరు అత్యాచార ఘటనకి పాల్పడి ఉండొచ్చని బంధువులు, గ్రామస్తులకు అనుమానాలు ఉన్నాయన్నారు. విష్ణు ఫోన్ కాల్ లిస్టు పరిశీలించిన ఘటన సమయంలో ఎవరెవరికి ఫోన్ చేశారో చూడాలని కోరారు. బాధిత తల్లిదండ్రులకు ప్రభుత్వం పరంగా ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
నేను ఇస్తాలే, నేను ఇస్తారా?
అరే నువ్వు మీడియానా? మీడియానే. మరి మీడియా అయితే ముందుకు రా. మరి వీళ్ళు ముందుకు
చేతులు అడగండి, చేతులు అడగండి సార్.
ఫోన్ చేసి అక్కడ తీసుకుపోయి అమ్మాయిని ఇట్లా చంపేసి, రేప్ చేసి చంపేసి, ఇంకా అదే మాకు తెలుసు.
ఏ టైం అది?
ఎనిమిదిన్నర.
ఫోన్ ఎప్పుడు వచ్చింది?
ఫోన్ మాట్లాడుతుంది నాకే తెలియదు సార్, ఆయన దగ్గర.
ఏ టైంకి వచ్చింది? ఇక్కడ నుంచి ఇంటికి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఎనిమిది గంటలకు.
భారతి
ఎవరైనా రమ్మా.
భారతి.
సో మేము తన అమ్మాయి, మా బాలిక చిన్నారి నాతో పాటే ఉండే. నేను ఈ ఈ వాడ ఇద్దరు ముగ్గురు పిల్లలు అందరం కలిసి చూడడానికి వెళ్ళాము ఇక్కడ వరకు. చూసి ఇంటికి వచ్చేసాం. కొద్దిసేపు చూసాం, ఒక పది పదిహేను ఇరవై నిమిషాలు అట్లా చూసి ఇంటికి వచ్చాం. తను నాతో పాటు.
స్పాట్కి వెళ్తారా?
అక్కడికి వెళ్ళదు.
మొత్తం ఏం ఏం లేదు, అప్పటికి అన్కాన్షియస్ అయిపోయిందా? ఇది పోయినప్పుడు మాట్లాడింది ఆమె ఏమన్నా? అప్పటికేం అన్కాన్షియస్లో ఉంది.
సెవెన్ థర్టీకి ఇచ్చిన సార్ అందరూ కలిసి.
అది కూడా చ- అది అది- అది చదువుతారు చదువుతారు. దీన్ని రిజెక్ట్ చేసిండ్రు. చేసి అదే మేము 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 వాదించింది ఒకటే సార్.
వాళ్ళు ఎవరు డిక్టేట్ చేయడానికి?
మే మే-
ఫిర్యాదు బాధిత కుటుంబం ఇస్తుంది, బాధిత కుటుంబానికి దగ్గర ఉండబడి బంధువులు ఇస్తారు, తెలిసి ఎవరైనా ఇస్తారు.
అజయ్.
ఫోన్ బంద్ చేయి. మూసాపేట మండల పరిధిలోని వేముల గ్రామానికి చెందిన దళిత యువతి సుంకరి ప్రవళిక అత్యాచారం హత్య కేసు విషయాన్ని పూర్తిగా మరొకసారి సమీక్షించాలి. సమీక్షించడం కోసం ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని పోలీస్ ఉన్నతాధికారులు ఏర్పాటు చేయాలి, సిట్ని ఏర్పాటు చేయాలి. ఈ విషయంలో ఎస్పీ గారు ఎవరైతే నిన్న వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చారో ఈ సంఘటన విషయంలో, అదే ఫైనల్ అని చెప్పి ఒక నిర్ణయానికి రావద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, గుర్తు చేస్తున్నాం. సంఘటన జరిగింది, అత్యాచారం జరిగి హత్యకు గురైంది పదిహేడు ఎనిమిది తొమ్మిది గంటల మధ్యలో రాత్రి. ఆ సంఘటనను కప్పిపుచ్చడానికి అది హార్ట్ అటాక్ మరణం అని చెప్పి ముందు ప్రచారం చేయడం కూడా జరిగింది. రేపు వివరణ ఇవ్వాల్సి వస్తుంది, ఆమె జవాబు చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు మేము స్పష్టంగా పేర్కొంటున్నాం, విష్ణు ఫోన్ కాల్ రికార్డు సీరియస్గా దర్యాప్తు చేస్తే, పరిశీలిస్తే ఆ రోజు ఎవరెవరితో ఇతను ఫోన్లు చేశారో, ఎవరెవరు ఈ విష్ణు ఫోన్ చేశారో దాన్ని ముందు బయట పెట్టాలి. అమ్మాయి స్పృహ తప్పిపోయిందని చెప్పి ప్రవళిక స్నేహితుల దగ్గరకు వచ్చి చెప్తే ఆమెతో పాటు వచ్చి ఆమెను తీసుకొచ్చిండని చెప్పి ఒక ఆధారం కనిపిస్తున్నది. కానీ అప్పటికే ఆమె మరణించి ఉన్నది. ఆమె స్పృహ తప్పిపోవడం కాదు, ఆమె మరణించి ఉన్నది. నిజంగా విష్ణుతో ఉండబడి పరిచయం మేరకే ఇద్దరి మధ్యలో ఒకవేళ శారీరక సంబంధం ఉంటే ఆ స్థాయిలో రక్తస్రావం జరగాల్సిన అవసరం లేదు, ఆ పరిస్థితి రాదు, వచ్చే అవకాశం లేదు. అదే సమయంలో అక్కడ మొత్తం పరిస్థితిని చూస్తే అక్కడ మందు బాటిల్ పోలీసులు తీసుకున్న రికవర్ చేసిన దాని ప్రకారం మందు బాటిల్ చూస్తే అది ఒక్కరు తాగినట్టు కూడా ఆధారం కనిపించదు. ఖచ్చితంగా ఇందులో మేము అనుమానిస్తున్నది మేము అనుమానిస్తున్నది ఒక్కరికంటే మించి ఉండడానికి అవకాశం లేదని మేము భావిస్తున్నాం. అది ఇద్దరా ముగ్గురా నలుగురా అనేది స్వతంత్ర దర్యాప్తు సంస్థతో తేలాలి, సిట్టుతో తేలాలి. అదే సమయంలో ఎవరైతే స్పృహ తప్పి పడిపోయిందని చెప్పి వెంటనే స్నేహితులను పిలిపించాడో విష్ణు, ఆ స్నేహితులకు అదే సమయంలోనే ఫోన్ చేశాడా? అంతకుముందు స్నేహితులకు ఎవరికన్నా ఫోన్ చేసి ఉన్నాడా? ఆ రోజు ఇదే స్నేహితులకే ఫోన్ చేశాడా ఆ రోజు మొత్తం మీద, లేదా ఇంతకుముందు ఎవరికన్నా చేశాడా అనే విషయం పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తే కానీ బయటపడదు. నేను ఎస్పీ స్టేట్మెంట్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నా. ఆమె ఫైనల్ ఒక అభిప్రాయానికి వచ్చినట్టుగా, అప్పటికే అన్ని కోణాల్లో దర్యాప్తు అంతా పూర్తి చేసినట్టుగా ఒక ఫైనల్ నిర్ణయం ప్రకటన చేయడం, ఒక మహిళ ఎస్పీ ప్రకటన చేయడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే సంఘటన జరిగింది రాత్రి, తెల్లారి వరకు అది అత్యాచారం హత్య అని కూడా ఎవరికి తెలియదు. ముందు దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేయడంలో గుండెపోటు మరణం అన్నారు. ఆ తర్వాత జరిగిన ప్ర పరిస్థితుల్లో పంతొమ్మిది నాటికి పోస్ట్మార్టం అయింది, పంతొమ్మిది మధ్యాహ్నం వరకు సమాధి అయిపోయింది. ఇక దర్యాప్తు ఎప్పుడు పూర్తయింది? ఒకరే అని డిసైడ్ చేయడానికి ఏ ఆధారంతో అనడానికి అవకాశం ఉన్నది? ఒకరే కావచ్చునని మీరు అనుకుంటుండ్రేమో, కానీ ఇద్దరో ముగ్గురో నలుగురో ఉన్నారని చెప్పి ఇక్కడ అనుమానం.